మా ప్రియ సోదరి సోదరులు, మా టీవీ కార్యక్రమాల్లో క్రమంగా పాల్గొంటూ ఉన్న మీకందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. పాత సంవత్సరానికి వీడుకోలు చెప్పాము. పాత కొత్త ఈ రెండిటి మధ్య జంక్షన్ జనవరి 1వ తేదీ. పాతది గతించింది, కొత్త సంవత్సరం మన ముందున్నది. లూకా సువార్త 14వ అధ్యాయం 15 నుండి 23వ వచనం వరకు సంగ్రహంగా చెప్తాను, వింటారా? వారు ఏక మనస్సుతో నెపములు చెప్పసాగారు. కొందరున్నారు, విందుకు రమ్మని దేవుడు పిలిస్తే రాలేము అనడానికి నెపాలు చెప్తున్నారు. అంటే ఎందుకు రాలేమో కారణాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. గొప్ప విందు, దేవుని విందు, రమ్మని పిలుపు వచ్చింది, కానీ రాలేము అంటున్నారు. ఎందుకని రాలేరు? రకరకాల నెపాలు. మొట్టమొదటి వాడు పొలం కొన్నట్ట, రెండో వాడు 5 జతల ఎడ్లు కొన్నాడట, మూడో వాడు పెళ్లి చేసుకున్నాడు, మేము విందుకు రాలేము అన్నారు. ఇదెక్కడ విచిత్రం? అతడు భూమి కొన్నాడా? నేను భూమి కొన్నాను, చూసుకోవడానికి వెళ్తున్నాను అంటున్నాడు. పచ్చి అబద్ధం. చూచుకొని కొంటారా, కొన్న తర్వాత చూస్తారా? ఇంకొక విశేషం ఏంటంటే, ఒకడు మరి 5 జతల ఎడ్లు కొన్నానన్నాడు వ్యవసాయానికి, అది చూసుకోవాలంటున్నాడు. మళ్ళా అలాంటి అబద్ధమే. ఎద్దులు ఎలాంటివో చూచుకొని కొంటారా, కొన్న తర్వాత చూస్తారా? అబద్ధాలు తప్పించుకోవడానికి. దేవుడు పిలిచాడు, విందుకు రమ్మన్నాడు, కానీ రాలేము అన్నారు. ఈ మూడో వాడు ఉన్నాడు చూచారా, వాడు నాకు పెళ్ళయింది, నాకు ఒక భార్య ఉంది, ఉంటే ఇంకా మంచిది, ఇద్దరు కలిసి రావచ్చు కదా. అలా కాదట, నాకు పెళ్ళయింది కనుక రాలేను, క్షమించు అన్నాడు. మిగతా ఇద్దరు క్షమించని కూడా అనలేదు. వీడు కొంచెం మర్యాదస్తుడు. నాకు పెళ్ళయింది, నా భార్యతో గడపాలి, ఆమెను సంతోషపెట్టాలి, అందుకని నేను రాలేను అంటున్నాడు. చూచారా వీళ్ళ నెపాలు? పట్టణపు వీధుల్లో, సందుల్లో బీదలను, అంగహీనులను, కుంటి వారిని, గుడ్డి వారిని పిలిపించాడప్పుడు యజమాని. మీరు రాకపోతే మీకే నష్టం, అందుచేత అందరినీ పిలుస్తానన్నాడు. అది విందు భోజనం. అందరూ విందారగించారు, అందరూ వచ్చారు. కానీ ఇంకా చోటుంది.
దేవుని యొక్క ఏర్పాటు చూడండి. ఆ రాని వాళ్ళు ఇప్పటికైనా మనస్సు మార్చుకొని వస్తారేమో అని ఇంకా చోటు మిగిల్చాడు. కానీ వాళ్ళు రాలేదు. నేను మాట చెప్పనా, అసలు వాళ్ళు ఎందుకు రాలేదంటే తాము దేవుణ్ణి కలుసుకోవడానికి, ఆయనతో కలిసి ఉండడానికి కొన్ని ఆటంకాలు ఏర్పరచుకున్నారు. ఆ ఆటంకాలనే విగ్రహాలు అంటాము. కుటుంబం కోసమని అనేక మంది నానా అగసాట్లు పడి లంచాలు తీసుకొని డబ్బు సంపాదించి పిల్లలను చదివించాలి చదివించాలని పెద్ద చదువులు చదివిస్తే ఆ పిల్లలు తల్లిదండ్రులను హీనంగా చూస్తున్నారు. ఈ రోజున తల్లిదండ్రులను పోషించడం లేదు. ఆ మధ్య ఒక ఆయన చలికాలం నాకు సన్ స్ట్రోక్ తగిలింది అన్నాడు. మేమనుకున్నాము సన్ స్ట్రోక్ అంటే ఎండ దెబ్బ అని, కాదు, కొడుకు దెబ్బ. సన్ అంటే కొడుకు. అతనికి కుటుంబమే, పిల్లలే విగ్రహాలైపోయారు. ఆ పిల్లలు ఎంత చెప్తే అంత చేస్తారు, వాళ్ళకి అన్నీ ఇస్తారు, పెద్ద చదువులు చదివిస్తారు, స్వార్థముతో పిల్లలను పెంచుతారు. ఆ పిల్లలే వాళ్లకు విగ్రహాలు అవుతారు. చివరికి వీళ్ళు దేవుడికి కూడా దూరం అయిపోతారు. అవునా? అందుకనే యేసు ప్రభు ఒకసారి ఏమన్నాడంటే, ఎవరైనా సరే ఏదైనా సరే నా విషయం వచ్చేటప్పటికీ నాకే ప్రథమ స్థానం ఇవ్వాలి, లేకపోతే అవన్నీ కూడా విగ్రహాలైపోతాయి అని ప్రభు హెచ్చరించాడు. కొలసి పత్రిక 3వ అధ్యాయం 1 నుండి 10వ వచనం వరకు అపొస్తలుడైన పౌలు మనకు చేస్తున్న హెచ్చరిక కొత్త సంవత్సరానికి ఎంతో ఎంతో మార్గదర్శకం. ఆయన ఏమంటున్నాడంటే, పైనున్న వాటినే వెతకండి. పైన ఉన్నవి, పైన అంటే పరలోకం, ఆకాశ మహాకాశాలకు పైన ప్రభు ఉన్నాడు. ఆయన సింహాసనాసీనుడు. పైన ఉన్నాయి కొన్ని. మళ్ళా పైన ఉన్నవి అంటే అక్కడ ఉన్న వస్తువులు అని అనుకొని వాటి కోసం వెంపర్లాడొద్దు. పరలోకంలో బంగారు గుమ్మములు ఉన్నవంటే బంగారు గుమ్మాలు అని కాదు, వాటన్నిటికీ మించిన యేసు ప్రభు అక్కడున్నాడు. ఆయన మనల్ని ఆకర్షించుకుంటాడు. మీకు తెలుసునా, పరలోకంతో పోల్చి చూస్తే ఈ భూమి చాలా చిన్న గ్రహం కనుక పెద్ద గ్రహము చిన్న గ్రహాన్ని ఆకర్షించుకుంటుంది, గ్రావిటేషన్, గురుత్వాకర్షణ. అలాగే ప్రభువు మనల్ని ఆకర్షించుకుంటాడు. పైనున్నవి మనకు కావాలి. పైన ఉన్నవి పైన ఉన్న వానికంటే గొప్పవేమి కాదు. యేసు ప్రభువు ఇచ్చేవి యేసు ప్రభువు కంటే గొప్పన? తీరా అవి కాస్త విగ్రహాలై కూర్చుంటాయి.
కొంతమంది అంటారు దేవుడు మాకు ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడంటే అని పోదస్తమానం ఆశీర్వాదాలను చూపుతుంటారు అందరికీ. కానీ యేసు ప్రభుని గురించి ఏం చెప్పరు, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను నెత్తికెక్కించుకుంటారు. చివరికి అవే విగ్రహాలై వీళ్ళ కొంప ముంచుతాయి. జాగ్రత్త, నేను వార్నింగ్ ఇస్తున్నాను. కొత్త సంవత్సరంలో ప్రయాణం చేసేటప్పుడు విగ్రహాలను మూటగట్టుకొని నెత్తిన పెట్టుకోవద్దు. విగ్రహాలంటే మెటల్ విగ్రహాలు కాదు, మెంటల్ విగ్రహాలు. విగ్రహాలు అంటే ఎక్కడో గూట్లోనో మూలలోనో గుళ్ళోనో పెట్టి వస్తు విగ్రహాలు కాదు, లోహపు విగ్రహాలు కాదు. ఆ సంగతి కానే కాదు. యేసు ప్రభు కంటే, దేవుడి కంటే నీకు ఏది ఇష్టమో, నీవు ఏది ముఖ్యమనుకుంటున్నావో అవే నీకు విగ్రహాలు అవుతాయి. నిన్ను దేవుడికి దూరం చేస్తాయి, నీ ప్రయాణాన్ని పాడు చేస్తాయి, సులువుగా చిక్కులు పెట్టి పాపాలకు దారితీస్తాయని చెప్తున్నాడు. పైనున్న వాటినే వెదకండర్రా, భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకోవద్దు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కనుక మనం క్షేమంగా ఉన్నాం. మన జీవము ప్రభువునందు దాచబడి ఉంది. అది రహస్యం. మనకు ఎవరు ఏ కీడు చేయలేరు. మనకు ధైర్యం ఉంది. క్రీస్తుతో కూడా మనమంతా ఒకానొక రోజు వస్తాము, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాము. ఆయన మనల్ని అందరినీ కలుపుకొని వస్తాడు. అందరికీ అక్కడ గొప్ప ఫ్యామిలీ రీయూనియన్ ఉంది. Great family reunion. Union కంటే రీయూనియన్ చాలా గొప్పది. కనుక క్రీస్తుతో కూడా మనమంతా తిరిగి వస్తాము. కనుక మనం ఏం చేయాలని అంటుందంటే బైబిలు, విగ్రహారాధన ఉంది చూచారా? ఈ విగ్రహారాధన అనేది కేవలం ఒక క్రియ మాత్రమే కాదు, అది ఒక వైఖరి. దేవుని కంటే ఏదైనా ముఖ్యమైనది ఉన్నది అని అనుకున్నావంటే అది విగ్రహమే. కనుక విగ్రహారాధన మనస్తత్వాన్ని చంపివేయండి. మీ ఉద్రేకాలను మీరు అదుపులో పెట్టుకోండి. అనేక సార్లు అనారోగ్యకరమైన ఉద్రేకాలు మనకు వస్తాయి, వాటిని కొంచెం అదుపులో పెట్టుకోవాలి. అంతేకాదు, మనము ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మనము నూతన స్వభావాన్ని ధరించుకోవాలి. మనం ఏదైనా సత్కార్యం చేస్తున్నామంటే కొత్త సంవత్సరంలో ఎవరో చేయమని చెప్తే, ఒత్తిడి చేస్తే చేయడం కాదు. మనకు నూతన స్వభావం వచ్చింది. పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం ఇచ్చాడు. ఆ స్వభావాన్ని బట్టి మనం ఇవి చేస్తున్నాం. కానీ ఏదో ఒక మతం, క్రైస్తవ మతమే అనుకోండి, అది చెయ్యి ఇది చెయ్యి అని అవతల మత బోధ చేస్తున్నారు. కనుక చెయ్యి చెయ్యి అంటుంటే బలవంతం మీద చేస్తున్నావు అనుకో, అసలు చేయకుండా ఉంటే మంచిది. క్రైస్తవులు చేసే సత్కార్యాలు బలవంతం మీద గనక చేస్తే దేవుడు వాటిని అంగీకరించడని మనవి చేస్తున్నాను. అది సహజంగా రావాలి.
సహజాతీతమైన సత్కార్యాలు సహజంగా మన ద్వారా జరగాలి. అది క్రైస్తవం. అంతేగాని క్రైస్తవం ఒక మతం కాదు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అది ఒక ఉద్యమం, దేవుని ఉద్యమం, పరలోక ఉద్యమం, సువార్త ఉద్యమం, నూతన జన్మ ఉద్యమం. ఆ ఉద్యమానికి స్ఫూర్తి పరిశుద్ధాత్మ. అంతేగాని క్రైస్తవం మతం అన్నావో మర్యాద దక్కదు అంటోంది పరలోకం. ఈ రోజున క్రైస్తవాన్ని మతం కింద మార్చే వాళ్లకు శ్రమ అని వార్నింగ్ ఇస్తున్నాను. ఎవడైనా క్రైస్తవాన్ని మతం అన్నాడంటే దేవుణ్ణి నోటి మీద కొట్టునుగాక. మళ్ళా చెప్తున్నాను, నూతన సంవత్సరంలో మత ప్రమేయం లేని క్రీస్తును అనుభవించమని మీకు నేను హెచ్చరిక చేస్తున్నాను. ఇప్పటికే ప్రతి ఒక్కరు క్రైస్తవం అనగానే ఒక మతం అనుకునే స్థితిని కల్పించాం మనం. సిగ్గుపడాలి, ప్రభువును క్షమాపణ అడగాలి. క్రైస్తవం ఒక పవిత్ర ఉద్యమం. లోకములో ప్రజలందరూ యేసుక్రీస్తును కలుసుకోవాలనే ఆహ్వానం. అందులో మతం ఏమిటయ్యా చెప్పు, మతం ఏమిటమ్మా? మీ క్రైస్తవ మతం ఉందా? అయితే క్రీస్తు మీకు దూరం అయిపోతున్నాడు. ఈ కొత్త సంవత్సరంలో మత ప్రమేయం లేని క్రీస్తును ఎంజాయ్ చేయండరా. నేను మళ్ళీ చెప్తున్నాను కన్నీటితో, క్రైస్తవాన్ని మతముగా చేసి మత సంబంధమైన విధానాలు అవలంబిస్తూ మతాచారాలంటూ అదంటూ ఇదంటూ ఒకరితో ఒకరు మాట్లాడకుండా సిద్ధాంత భేదాలు పెట్టుకొని ఒకరితో ఒకరు కొట్టుకు చచ్చేది అది క్రైస్తవమా? కాదు. అదే చెప్తున్నా. నా భార్య నేను ఒకసారి మాట్లాడుకుంటున్నాను, నా జ్ఞాపకం వస్తోంది. ఏమండి, మనం ఒక మతం వదిలిపెట్టాము, ఎందులోకి వచ్చాము అంటే నేను నవ్వి క్రీస్తులోకి వచ్చాము. అవును కదా, ఇందులో మతాచారాలు అవన్నీ లేవు, ఎంత స్వేచ్ఛ ఉంది మనకు. అంతకు ముందైతే అదని ఇదని మెడ మీద కాడి పెట్టినట్టుండేది. అంటే నేను నవ్వుతున్నాను. ఇప్పుడు ఆ కాడి విరిచేసి యేసు ప్రభు ఇంకొక కాడి పెట్టాడు, తన కాడి. ఆ కాడిలో ఒకవైపు ఆయన మోస్తున్నాడు, రెండో వైపు మన మెడ మీద పెట్టాడు. ఎంత తేలిక ఈ కాడి, ఎంత సులభము ఈ కాడి. సహజాతీతమైన విషయాలను సహజంగా చేసేస్తున్నాము. లోకములో మానవ జీవితాలు పరివర్తన చెందడానికి అవసరమైన ఆధ్యాత్మిక సహాయము చేయగలుగుతున్నాము. నిరాశ నిస్పృహలతో కుమిలి కునారిల్లిపోయే మన సోదరి సోదరులకు, మన తోటి మానవులకు మనము నిరీక్షణ కలిగించే సువార్తను ప్రకటిస్తున్నాము. ఈ సత్యాలు జ్ఞాపకం చేసుకుంటే కొత్త సంవత్సరం మనకు నిజంగా కొత్త సంవత్సరం అవుతుంది. ప్రతిరోజు కూడా మనము నూతన పరచబడతామని మనవి చేస్తున్నాను. అంతేకాదు, క్రీస్తే సర్వము అందరిలో ఉన్నవాడు. సానుభూతి, సాత్వికం మొదలైనవి మనం ధరించుకోవాలి.
మనలో ఇతరుల పట్ల సానుభూతి. ఎవరైనా కష్టపడుతూ ఉంటే ఆ కష్టాల్లోకి మనం ప్రొజెక్ట్ అయిపోవాలి. అదే స్పష్టంగా చెప్పబడింది. ఇతరుల తప్పిదాలు క్షమిస్తాము, ప్రేమ అన్ని లోపాలను కప్పివేస్తుంది. అందుచేత క్రీస్తు అనుగ్రహించే శాంతి మన హృదయాలను ఏలాలి. సందేశాత్మకమైన పాటలు పాడతాం, అవునా? పాటలలో కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు రావాలి. పాడిన పాటలే పాడుకుంటూ ఏదేదో పండగ పండగ అనుకుంటే పండగలు అనే మనస్తత్వం చాలా ప్రమాదకరం. అవి పిల్ల చేష్టలు. క్రైస్తవులు క్రీస్తునందు పరిపక్వత దిశగా ఎదగాలి. యేసుక్రీస్తును ఎంజాయ్ చేయాలి. కానీ ఆయన ఇచ్చే చాక్లెట్లు తిని, పిండి వంటలు తిని, బట్టలు వేసుకొని ఏసయ్యండి నాకు ఇది ఇచ్చాడు అది ఇచ్చాడు. ఒక ఆయన అంటున్నాడు, యేసు ప్రభు మమ్మల్ని కోర్టులో గెలిపించాడు. మీకు తెలిసిన బైబిల్లో ఒకసారి ఆ అన్నదమ్ములకు భూమి తగాదా పడి యేసు ప్రభువుని వచ్చి పంచాయతీ తీర్చమంటే పప నేను రానన్నాడు. కానీ ఇప్పుడు యేసు ప్రభువును వాడుకుంటున్నారు మనవాళ్ళు. యేసు ప్రభు మాకెంత సహాయం చేశాడండి, మాకు వ్యాపారంలో బాగా కలిసి వచ్చిందండి, కలిసి వచ్చింది కానివ్వండి, ఆ కలిసి వచ్చిన లాభం అంతా మేమే దిగమింగేస్తామండి. ఇలాంటి పండగలు దండగలు. యేసు ప్రభువుకు పండగల క్రైస్తవం ఇష్టం లేదు. నేను చెప్తున్నాను, యేసును కలిగిన వారికి జనవరి 1వ తేదీ నుండి డిసెంబరు ఆఖరు వరకు 31వ తేదీ వరకు ప్రతిరోజు పండగే పండగ. యేసయ్యను ఎంజాయ్ చేస్తున్నాం, అవునా? ఒక అమ్మాయి పెళ్ళయిందనుకో, ఆ పెళ్ళైన రోజు పండగ పండగ అనుకుంటుందనుకో, ఎందుకంటే బాగా అలంకారాలు చేశారు, లైట్ వెలిగించారు, ఆ మర్నాటి నుంచి అవన్నీ వెలిగించరు కదా. కానీ భర్త ఉన్నాడు, అదే పండగ. తనకు పెళ్లి కాలే, అంతకు ముందు ఒంటరిగా ఉంది, ఇప్పుడు తను జీవితాన్ని ఇంకొక వ్యక్తితో పంచుకుంటోంది, అదే పండగ. భర్త భార్యకు, భార్య భర్తకు ఒకరికి ఒకరు సంతోషాన్ని కలిగిస్తే అదే పండగ. లేకపోతే పెళ్ళైన రోజు ఓహోహో అనేది, ఆ తర్వాత మళ్ళీ దెబ్బలు ఆడుకుంటూ కూర్చునేది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ మధ్య ఎవరు అంటున్నారు ఆయన మత ప్రచారకుడు అని ఒక క్రైస్తవుని గురించి చెప్తే నేను అన్నాను, మత ప్రచారకుడు క్రైస్తవుడు కానే కాదు, క్రైస్తవ మతం కాదు. నేను చెప్తున్నాను, నాకు మతం లేదు. నా ప్రియ సోదరి సోదరులారా, మళ్ళీ చెప్తాను, అదేమిటంటే ఈ కొత్త సంవత్సరంలో మనము ఏమి చేసినా యేసు నామమున అని చెప్పి చేస్తాం. ఏది చేసినా యేసు నామమున అంతే. అంతేగాని మనకేదో పుణ్యం వస్తుందని కాదు, ఆయనకు మహిమ యేసు నామమున. ప్రార్థన చేసుకుందామా? కృపాసత్య సంపూర్ణుడా మా పరమ తండ్రి, మహిమగల రాజాదేవా, నీకు వందనములు స్తోత్రములు.
కొత్త సంవత్సరం వచ్చేసింది. కొత్త సంవత్సరం మా జీవితములలో నిజముగా కొత్త సంవత్సరమై దినదినము మేము నూతన పరచబడినట్లు మాకు నీ ఆత్మ నింపుదల, నడుపుదల అనుగ్రహించి మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.